News Hunt Nidadavolu ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గం పెరవలి మండలం కానూరు గ్రామంలోని why not function hall నందు నిర్వహించిన ఉమ్మడి తూర్పు మరియు పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం గెలుపును ఆకాంక్షిస్తూ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహించిన ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహ సమావేశంలో కూటమి నాయకులకు, కార్యకర్తలకు నిర్వహించిన శిక్షణా కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. ఉమ్మడి తూర్పు మరియు పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం గెలిపే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్, రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మంత్రి మరియు తూర్పుగోదావరి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి నిమ్మల రామనాయుడు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నిడదవోలు ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామనాయుడు, రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, నిడదవోలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు బూరుగుపల్లి శేషారావు, రాజమండ్రి పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కెఎస్ జవహర్, నిడదవోలు పురపాలక సంఘ చైర్మన్ భూపతి ఆదినారాయణలు పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ ఎన్నికల నియోజకవర్గ సమన్వయకర్త, మాజీ శాసనసభ్యులు, మాజీ ఉప సభాపతి బోరుగడ్డ వేదవ్యాస్, ప్రత్తిపాడు శాసనసభ్యురాలు వరపుల సత్యప్రభ, బీజేపీ రాజమండ్రి అధ్యక్షులు టి నాగేంద్ర, టీడీపీ నియోజకవర్గ పరిశీలకులు దాసరి సత్యనారాయణ, బీజేపీ సీనియర్ నాయకులు వర్మ మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రాధాన్యత కలిగినటువంటి ఎన్నిక కనుక మీరందరూ కూడా మొదటి ప్రాధాన్యత కూడా రాజశేఖరం గారికి వేయండి. దాంతోపాటు మొన్న కూడా కొన్ని సూచనలు చేయడం జరిగింది. ఎందుకంటే ఒకటి ఎందుకు ఎంతమందికైనా మీరు ఓటు వేయచ్చు నిలబడిన వాళ్ళలో, కానీ ఎంత సందర్భంలో 1 2 వేసి 3 మర్చిపోయి 4 5 వెళ్ళిపోతే అది ఇన్వాలిడ్ అవుద్ది. సీరియల్ సక్రమంగా ఉండాలి. సాధ్యమైనంత వరకు ఒక్క ఓటేసి వదిలేయండి. లేదు తప్పదు మీకు ఏమన్నా అప్లికేషన్స్ ఉంటుంటే, లేదు ఎవరికైనా అప్లికేషన్స్ ఉన్నాయనుకుంటే సీరియల్ మాత్రం ఖచ్చితంగా పాటించాలి. 1 2 3 వేసి వదిలేయచ్చు, లేదంటే 1 2 3 4 వేసి 5 వదిలేసి 6 7 8 9 వేసుకుంటే అది ఇన్వాలిడ్ అవుద్ది. దాని మీద జై పవన్ కళ్యాణ్ అని రాయకూడదు, జై చంద్రబాబు అని రాయకూడదు. అదేవిధంగా బీజేపీ మోడీ గారి గురించి కూడా ఏమీ రాయకూడదు. దాని మీద ఇంటూలు కానీ టిక్కులు కానీ ఏం పెట్టకూడదు. మన పెన్నుతో కూడా అక్కడ మార్కు చేసే పని లేదు. అక్కడ ఉన్నటువంటి అఫీషియల్స్ మీకు ఒక పెన్ ఇస్తారు, పోలింగ్ ఆఫీసర్స్ ఆ పనితోనే దానికి మనం దిద్దడం కానీ క్రౌన్ పెట్టేసి ఒకటికి కిరీటాలు పెట్టేసి రకరకాల విన్యాసాలు ఏవి చేయక్కర్లేదు. ఒకటేసి మీరు ప్రశాంతంగా వచ్చేయండి. పేరాబత్తుల రాజశేఖర్ గారి విజయంలో ఈ రాష్ట్ర భవిష్యత్తులో మీ పాత్ర ఉందని నిరూపించుకునే విధంగా మీరు అందరూ కూడా కృషి చేయండి. మంచి కార్యక్రమం నిర్వహించిన నిర్వాహకులకి అభినందన తెలియజేస్తూ ప్రతి చోట కూడా, ఎందుకంటే నిడదవోలుతో మొదలు పెడితే మాకు ఒక ఇబ్బంది ఉంది, విపరీతంగా ఆయన పోలరైజ్ చేస్తారు. ఈ స్థాయిలో మిగతా జరగడం కోసం మేము తిప్పపడాల్సి వస్తుంది. దయచేసి మీరు ప్రత్యేకంగా అభినందిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నా. జై చంద్రబాబు నాయుడు గారు, జై పవన్ కళ్యాణ్ గారు.
పేరాబత్తుల రాజశేఖర్ గారు ఆయన యొక్క సీరియల్ నెంబర్ ఎంత వస్తుందో మనకు తెలియదు. బహుశా 1, 2లోనే ఆయన సీరియల్ నెంబర్ ఉండొచ్చు. అక్కడ మన సాధారణ ఎన్నికల్లో లాగా మనకు గుర్తులు ఉండవు. ఆ నెంబర్ ఉంటుంది, పేరు ఉంటుంది, పక్కన ఆయన ఫోటో ఉంటుంది. దాని ఎదురుగా మనం ఆ బాక్స్ ఏదైతే ఉంటుందో, ఇది ఈవీఎం కాదు, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్ కాదు, ఇది మనం బ్యాలెట్ ద్వారానే ఎంపిక చేసుకునేటువంటి ఎన్నిక. ఇందులో ఆ బాక్స్ ఎదురుకుండా కేవలం మొదటి ప్రాధాన్యత అంటే ఇక మొదటి ప్రాధాన్యత, రెండో ప్రాధాన్యత, ఈ కన్ఫ్యూజన్ మనకు వద్దు. ఆ ఒకటో నెంబర్, మొదటి ప్రాధాన్యత అంటే ఒకటో నెంబర్ అనమాట. ఆయనకు వచ్చింది సీరియల్ నెంబర్ అయింది 2 కావచ్చు, 1 కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ ఆయన పేరు ఎదురుగా మనం వేయాల్సింది 1 అనేటువంటి నెంబర్ మాత్రమే.
ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో రాజశేఖర్ గారిని గెలిపించుకోవడం ద్వారా మన తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వాన్ని మరింత బలపరుచుకునే అవకాశం ఉందని అందరూ కూడా మరి పనిచేయాలని చెప్పేసి ముందుగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, గతంలో జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు మొదటి 6-7 నెలల్లో అతను ఏం చేశాడు అనేది మనం ఒక కంపారిజన్ కూడా ఈరోజు ప్రజలకు కూడా చెప్పవలసిన అవసరం ఉంది. ఎందుకంటే మనందరం కూడా చూస్తాం, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక మొదటి 7 నెలల్లో చూస్తే ఆ రోజు ప్రజా వేదికను కూలగొట్టాడు, అమరావతిని విధ్వంసం చేశాడు, పోలవరంని ముంచేశాడు, మరి కియో, అమర్ రాజా, జాకీ, మరి ఇటువంటి పరిశ్రమలన్నీ కూడా ఇతర రాష్ట్రాలకి, పొరుగు రాష్ట్రాలకి పారిపోయి విద్యా ఉద్యోగ అవకాశాన్ని ఆ రోజు దెబ్బతీసినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఆ రోజు మద్యపాన నిషేధం అని చెప్పి లిక్కర్ని తన ఆదాయంగా మార్చుకుని వేల కోట్లు కానీ, ఇసుకనే తన ఆదాయంగా మార్చుకుని వేల కోట్ల రూపాయల దోపిడీ కానీ, మైన్స్ కానీ, అదేవిధంగా ల్యాండ్స్ కానీ ఏ రకంగా లూటీ చేశాడో, దోపిడీ చేశాడో మొదటి 5-6 నెలల ఆయన పాలనలో మనం చూస్తాం. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వ అధికారంలోకి వచ్చినటువంటి ఈ యొక్క 6-7 నెలల్లోనే మనం మళ్ళీ ఏదైతే రాజధాని లేనటువంటి రాష్ట్రం అమరావతికి 15,000 కోట్ల రూపాయలు ఏదైతే కేంద్రం నుంచి సాయం అందుకోవడంలో కానీ, ఏదైతే పోలవరం ప్రాజెక్టు మళ్ళీ పూర్తి చేసేటువంటి విధంగా మళ్ళీ 12,157 కోట్ల రూపాయలు కేంద్రం నుంచి తెచ్చుకోవడంతో పాటుగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి ధ్వంసం చేసినటువంటి డయాఫ్రమ్ వాల్ కూడా మళ్ళీ కొత్త డయాఫ్రమ్ వాల్ని ప్రారంభించుకుని 2025 డిసెంబర్కే ఆ డయాఫ్రమ్ వాల్ పూర్తవడంతో పాటు 2027 డిసెంబర్ కల్లా పోలవరాన్ని పూర్తి చేసేటువంటి విధంగా ఏదైతే పోలవరం ప్రాజెక్టుని మళ్ళీ పట్టాలెక్కిస్తూ ఉన్నామో, అదేవిధంగా ఆ రోజు ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు అని మనం సాధించుకున్నటువంటి విశాఖ ఉక్కు ఆ రోజు జగన్ పాలనలో ప్రైవేటీకరణ వైపు పోతే మళ్ళీ ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం మళ్ళీ 11,500 కోట్ల రూపాయలు ఆ స్టీల్ ప్లాంట్కి కేంద్రం సాయంతో దాన్ని మళ్ళీ మనం ఎట్లా నిలబెట్టుకున్నటువంటి పరిస్థితితో, అదేవిధంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి బకాయిలు పెట్టినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్కి సంబంధించి మళ్ళీ మనమే మరి 1000 కోట్ల రూపాయలు ఆ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిల్ని ఈ 6-7 నెలల్లో విడుదల చేయడం కానీ, ఆ రోజు ధాన్యం బకాయిలు 1650 కోట్ల రూపాయలు ఆ రోజు జగన్ బకాయి పెడితే మళ్ళీ 6-7 నెలల్లోనే ఆయన బకాయి పెట్టినటువంటి ఆ 1650 కోట్ల రూపాయలు ధాన్యం బకాయిలు మళ్ళీ అందించడం కానీ, అదేవిధంగా గుంతలు లేనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చూడాలనేటువంటి ఉద్దేశంతో పెద్ద ఎత్తున ఏదైతే ఆ రోడ్లకి మరామతులు చేస్తూ గుంతలు లేనటువంటి రాష్ట్రంగా ఏదైతే ఆర్ఎండ్బి కానీ పిఆర్ కానీ పనిచేస్తున్నటువంటి పరిస్థితి కానీ, అంటే ఇట్లా అభివృద్ధిని ఒక పక్కన చేస్తూనే ఇట్లా మొదటి 6-7 నెలల కాలంలోనే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ధ్వంసం, విధ్వంసం, కక్షలు, కేసులు, వేధింపులతో ఆయన పాలన సాగిస్తే మనం మొదటి 6-7 నెలల్లోనే ఇటు అభివృద్ధి అటు సంక్షేమం ఇంత పెద్ద ఎత్తున, అందులోనూ కూడా 14 లక్షల కోట్ల అప్పు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద పెట్టినటువంటి స్థితిలో మనం అనుకోవచ్చు ఇది రాష్ట్రం మీద పెట్టినటువంటి అప్పే కదా. ఆ అప్పు మనందరికీ పంచితే ఒక్కొక్కరి తల మీద 2,40,000 వస్తుంది. మరి అటువంటి విధంగా ఆ అప్పు మీకు పంచకుండా మరి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అక్కడ నరేంద్ర మోడీ గారు ఆ భారం వాళ్ళు మోస్తూ ఈరోజు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు మొదటి 6-7 నెలల్లోనే మనం అమలు చేసి చూపిస్తున్నటువంటి పరిస్థితి ఏదైతే ఉందో అది కూడా మనం గ్రాడ్యుయేట్ ఓటర్స్కి అందరూ కూడా తెలియజెప్పి మరి నిడదవోలు కాన్స్టిట్యున్సీలో, ఎందుకంటే ఇది మంచి నియోజకవర్గం, మంచి క్రమశిక్షణ ఉన్నటువంటి నియోజకవర్గం. గతంలో కూడా నేను కూడా ఎన్నోసార్లు ఈ యొక్క నిడదవోలు నియోజకవర్గంలో ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొన్నాం. అందులో కూడా రైతు పోరుబాటులో కూడా గతంలో కూడా ఎన్నో కార్యక్రమాలు అటు చంద్రబాబు నాయుడు గారు మరి పాదయాత్రలో కానీ ఇక్కడ మీటింగ్స్ ని మరి ఏర్పాటు చేయడంలో కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన కూడా కౌలు రైతులు నష్టపోతే ఆ కౌలు రైతు కూడా తన సొంత జేబులోంచి కూడా ఒక్కొక్క కౌలు రైతుకి ఆయన సాయం అందించడం కానీ, ఇట్లా ఎన్నో కార్యక్రమాల్లో నిడదవోలు నియోజకవర్గం ఎప్పుడు కూడా ముందుంటుంది. అంతే దయవుంచి నేను కూడా మిమ్మల్ని పర్సనల్గా రిక్వెస్ట్ చేసేది, రేపు రాబోయే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా నిడదవోలు నియోజకవర్గం నుంచి వన్ సైడ్ ఎన్నికగా మరి ఉండేటువంటి విధంగా మీరు పనిచేస్తారనేటువంటి నమ్మకం, ఓవర్ కాన్ఫిడెన్స్. అంచేత ఇప్పుడు మన వన్ సైడ్ ఎలక్షన్, ఎందుకంటే మొన్న జరిగినటువంటి ఓటర్స్ నమోదులో 80% ఓటర్స్ నమోదు మన తెలుగుదేశం, జనసేన, బీజేపీ ద్వారా మనం ఓటర్లు నమోదు చేసుకున్నాం. అంచేత ఇప్పుడు 80% ఓటర్లు మనకి ఎవరైతే అభిమానులుగా కానీ సానుభూతి పరులుగా ఉన్నారో వాళ్ళందరినీ ఓటర్స్గా ఉన్నారు కాబట్టి ఆ ఓటర్స్ అందరినీ కూడా మీరు మరింత మానిటరింగ్ చేసి ఆ పోలింగ్ బూత్ తీసుకెళ్లి ఓట్ చేయించగలిగితే వన్ సైడ్ ఎలక్షన్గా, వన్ సైడ్ గెలుపుగా మరి ఏదైతే ఆ యొక్క రాజశేఖర్ గెలుపు ఉంటుందనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఉభయ గోదావరి జిల్లాల 34కి 34 కూడా మొన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ క్లీన్ స్వీప్ చేసినటువంటి నియోజకవర్గాల్లో జరుగుతున్నటువంటి ఎన్నిక కాబట్టి అదేవిధంగా రేపు ఈ యొక్క రాజశేఖర్ ఎన్నిక కూడా అట్లా వన్ సైడ్ గానే క్లీన్ స్వీప్ గా ఉండేటువంటి విధంగా నియోజకవర్గ నాయకులందరూ కూడా పనిచేయాలి. అందుకు కలిసికట్టుగా ఈ యొక్క కార్యక్రమాన్ని 20 రోజులు కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మరొక్కసారి మీ ద్వారా అందరూ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కూటమి.